ఈరోజు ఇక్కడ ఏదైతే నాగార్జున మన సినిమా హీరో గారు నాగార్జున గారి కన్వెన్షన్ సెంటర్ దగ్గర ఉన్నాం. నిజంగా ప్రాక్టికల్గా చూస్తే ఇది కంటిన్యూ అంటే ఇది లీగల్గా తనకు పట్టా ఉందని ఇప్పుడే ఏదో దేంట్లో ట్వీట్ చేశారంట నాగార్జున గారు, ట్విట్టర్లో ట్వీట్ చేశారంట. కానీ ఇక్కడ ప్రాక్టికల్గా చూస్తే ఒక గ్రామంలో బతికిన వాడిగా, ఒక రైతుల మధ్యలో పొలాల మధ్యలో బతికిన వాడిగా కళ్ళతో చూస్తే ఖచ్చితంగా ఇది చెరువే, చెరువు యొక్క ఎఫ్టీఎల్ఏ. ఇది నాగార్జున గారికి కూడా తెలిసికున్నాడో తెలియకున్నాడో, బహుశా ఆనాడున్న ప్రభుత్వాలు జనరల్గా పెద్దవాళ్ళకి ఏముంది, ఇప్పుడు సీఎం మనవాడైతే, ఇప్పుడు వడ్డించేవాడు మనమైతే ఏ మూలకు కూర్చుంటేది, ముక్కలు ఖచ్చితంగా ఎక్స్ట్రానే వస్తాయి వడ్డించేవాడు వస్తాయి, అవునా కదా? అందుకని ముఖ్యమంత్రులను ప్రభావితం చేసేవాళ్ళు వాళ్ళ పవరు వాళ్ళ శక్తి ఖచ్చితంగా ఈ విధంగానే ఉంటుంది. అదే ఇప్పుడు ఈ టీవీలు ఇంతమంది ఉన్నారు కదా, ఇందులో ఒక 20 మంది కలిసి మీరు పోయి ఎక్కడన్నా ఒక అరేకరం కబ్జా చేయండి హిమాయత్ సాగర్ పక్కన, మిమ్మల్ని కూర్చొని ఇస్తారా? మిమ్మల్ని ఉండనిస్తారా అక్కడ? అందుకని మీరందరూ సంతోషపడుతున్నారని నాకు తెలుసు. వినరా, పేద మధ్యతరగతి ప్రజలు ఇదిగిన కంటిన్యూ కొనసాగితే హైదరాబాదులో ప్రజలకు ఇది ఆరోగ్యవంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే చూస్తున్నారా, ఏ ఏసీ లేకుండా ఎంత చల్లటి గాలి వస్తుంది ఇక్కడ. ఇలాంటివి ఈ 3000 చెరువులు గిన క్లీన్ అయితే, మూసీ నది క్లీన్ అయితే హైదరాబాద్ యొక్క ఇప్పటికే హైదరాబాద్ వాతావరణం చాలా బాగుంటుందని దక్షిణ భారతదేశమే కాదు నార్త్ ఇండియా మొత్తం ఇక్కడ హైదరాబాద్ను సెటిల్ అవుతున్నారు. అప్పుడు హైదరాబాద్ యొక్క అందరి భూమి విలువ పెరుగుతుంది, ప్లాట్ల విలువ పెరుగుతుంది, ధరలు పెరుగుతాయి, అవునా కదా? వాతావరణం పెరుగుతుంది, మంచి అద్భుతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆ వాతావరణం ప్రజలకు కావాలి. లేకపోతే అనారోగ్యం పాలై లక్షలాది కోట్ల వేలాది కోట్ల రూపాయలు హాస్పిటల్లో పెడుతున్నారు. మీరు 30 ఏళ్ళు సంపాదించిందంతా ఒక్కసారి అనారోగ్యం పాలైతే ఒక 2-3 లక్షలు అవుతున్నాయి. ఎంతమందికి ఇన్కమ్ ఇన్సూరెన్స్ ఉంటుంది? పేదలకు ఎక్కడుంటుంది? వాళ్ళు కట్టే స్థితిలో ఎక్కడుంటారు? అందుకని ఏవైతే భూములు అసైన్డ్ భూములు, ముఖ్యంగా అసైన్డ్ భూములలో ఎన్నో వందల వెంచర్స్ వేశారు ప్రభుత్వ భూములలో. ఆ వందల వెంచర్లలో ఉన్న చిన్న చిన్న పేదవాళ్లను లాస్ట్ లిస్టులో పెట్టుకొని ముందు పెద్ద పెద్ద వాళ్ళను కొడితే చాలు సార్. పెద్ద పెద్ద వాళ్ళు వేల కోట్లు ఉన్నోళ్ళు వీళ్ళని వాళ్ళకేం నష్టం లేదు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు సంపాదించుకున్నది తరతరాలుగా సంపాదించుకున్నది ఏం కాదు. సంపాదించుకున్నది అయితే ఇక్కడ ఎందుకుంటుంది చెరువులో? సంపాదించుకున్నది అయితే చెరువును ఆనుకొని ఎందుకుంటుంది?
డాక్యుమెంట్స్ ఉన్నాయి, కోర్టుకు పోయినాము, ఇవన్నీ ఒక ఫాల్తు మాటలు. 99% అధికారులు అమ్ముడు పోయిందని రిపోర్టర్స్కు తెలుసు, ప్రజలకు తెలుసు, అధికారుల కథ అందరికీ తెలుసు. డబ్బు లేనోడికి పర్మిషన్ దొరకది, డబ్బున్నోడికి ఎక్కడైనా దొరుకుతుంది, అవునా కదా? అందుకని చెప్పి ఇది నిజంగా ఒక టీఎన్ శేషన్ రంగనాథ్ రూపంలో వచ్చిండని భావిస్తున్నారు. ఇలాంటి ఒక 20 మంది అధికారులను సెలెక్ట్ చేసుకుంటే నువ్వు ఒక్క 10 కోట్లు కూడా అప్పు తెచ్చి ప్రజా సంక్షేమం చేయాల్సిన పని లేదు రేవంత్ రెడ్డి గారు. నేను నిజంగా ముఖ్యమంత్రి గారిని కూడా అభినందిస్తున్నా. కానీ ఇది కంటిన్యూ కొనసాగితేనే మీకు పేరుంటుంది. మీ పార్టీలో ఉన్నవాళ్ళు ఆ పార్టీలో నుండి ఈ పార్టీలోకి వచ్చిండు, ఆ గట్టు మీద ఉన్నాడు ఈ గట్టు మీదకి వచ్చిండు, మొన్నటిదాకా ఆ గట్టు మీద ఉన్నాడు ఇప్పుడు ఈ గట్టు మీదకి వచ్చిండు. దేనికి వస్తున్నాడు అంటే ఆ వాటిని కాపాడుకోవడానికే. ఒక సిద్ధాంతం ఉంటే రాజీనామా చేసి వచ్చి మళ్ళీ పోటీ చేయాలి. అందుకని ఎమ్మెల్యేలు మంత్రులే కాదు, పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్దవి, మీరు దుర్గం చెరువు చుట్టూ, అటు హిమాయత్ సాగర్ చుట్టూ, ఇప్పుడు మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి outer ring road main road మీద లక్షలాది వెహికల్ పోతాయి కదా, ఐఏఎస్లు, సీఎంలు, మంత్రులు అందరు పోతున్నారు కదా, రైట్ సైడ్ అంతా కబ్జా అవుతున్నది. మీరు ORR outer ring road Himayat సాగర్కు outer ring రోడ్డుకు మధ్యలో ఒక 3/4 కిలోమీటర్ ఉంటుంది, అదంతా పోతున్నది. మరి మూసి ఎట్లొస్తుంది బయటకు? హిమాయత్ సాగర్ నీళ్ళే రాకుండా చేస్తున్నారు. అందుకని అనంతగిరి కొండల నుంచి ఏదైతే అద్భుతమైన వాతావరణం ఇప్పటికీ రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, హైదరాబాద్ ప్రజలంతా అనంతగిరి కొండలకు విహారానికి పోతుంటారు, రీసార్ట్స్లకు పోతుంటారు. హరిత ప్రాజెక్టులు కట్టింది అక్కడ, ప్రభుత్వమే కట్టింది, అంత అందంగా ఉందని. ఆనాడు నిజామే అక్కడ టీబీ హాస్పిటల్ కట్టిండు. ఎన్ని వందల సంవత్సరం, 200 సంవత్సరాల క్రితం కట్టిన టీబీ హాస్పిటల్ అక్కడ ఆలోచించి కట్టిండంటే ఆ నిజాంకున్న జ్ఞానం ఈ హైటెక్ సిటీలో మేము హైటెక్ను నిర్మించినామని చెప్పుకునే వీళ్లకు ప్రజల పేదల ఆరోగ్యం పట్ల శ్రద్ధేది. అందుకని అక్కడి నుంచి క్లియర్ అవుతూ రావాలి ఖచ్చితంగా. ఇది రాజకీయాలకు నిష్పక్షపాతంగా ఉండి మా ఎమ్మెల్యే మా మంత్రి ఉన్నాడు కాబట్టి మేము కొట్టం, ఇతరులనే కొడతాం అని అనుకుంటే మాత్రం మళ్ళీ దీనికి చేస్తున్న దానికి విలువ లేకుండా పోతుంది. నాగార్జున లాంటి వాళ్లకు ఇది ఒక ఈకతో సమానం. ఆయన కూడా గొప్పగా నేను ఇచ్చేస్తున్నా. ఆయన వెంటనే నేను నాగార్జున గారు కూడా పెద్దవారు, వారికి చెప్పేంత గొప్పవాడిని కాదు, కానీ ఒక సామాన్య పౌరుడు ఎవరికైనా చెప్పొచ్చు. సామాన్య పౌరుల సామాన్యులే ఓటర్లు, సామాన్యులే ఓట్లేస్తున్నారు. పెద్దవాళ్ళ కంటే ఎక్కువ ప్రభుత్వాలను మారుస్తున్నది, ప్రభుత్వాలను తెస్తున్నది సామాన్య ప్రజలే. ఒక సామాన్య ప్రజలుగా కోరుతున్నాం. నిజంగా మీరు ఒక గంట లోపల గూగుల్ మ్యాప్ తీసుకోండి, నైజాం మ్యాప్ తీసుకోండి, ఆనాటి ఈ మ్యాప్ను చెక్ చేస్తే చాలు, మీ లాయర్లు బీయర్లు ఎవ్వరు అవసరం లేదు. ఒక చిన్న పట్వారిని, గ్రామ పట్వారిని పిలుచుకోండి, కూర్చోబెట్టుకొని ఇప్పుడు చెప్పన్నా ఈ ఒరిజినల్గా ఈ చెరువు ఎంత, నా భూమి ఎట్లుందని అడిగితే ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది సార్. నాగార్జున గారు మీలాంటి గొప్పవాళ్ళు, హీరోలు హీరోలుగానే ఉండాలి, జీరోలుగా కావద్దు. ఈ ఒక్క నాగార్జున గారి మీద వ్యతిరేకతతో చేస్తే మాత్రం ఇది రేవంత్ రెడ్డి గారికి చాలా నష్టం జరుగుతుంది.